VS369TV news ఛానల్కి స్వాగతం. రైతు ప్రదర్శన కేంద్రంలో జినెక్స్ మార్కెట్ ఆఫీసర్ కె కోటేశ్వర్ రెడ్డి, నంద్యాల జిల్లా ఆత్మకూరు జినెక్స్ seeds India private limited company వారి మొక్కజొన్న రకం అనువిత్తనము 3 ఎకరములు వేశాడు. రైతు పేరు శివప్రసాద్, వరపురము మండలము, కొలిపల్లి, నంద్యాల జిల్లా. GS789 రకము వేయగా ఈ రకము ఎకరానికి 35 క్వింటాల నుంచి 40 క్వింటాల దిగుబడి వస్తుంది. చుట్టుప్రక్కల గ్రామాల్లో శివపురము, సింగరాజుపల్లె, బట్టవారిపల్లె, పెద్దగుమ్మాడపురం, లింగాపురం, గోగవరం, కొత్తపల్లె మిగతా గ్రామాల ప్రజలు వచ్చి చూసి ఈ రకము చాలా బాగుందని చెప్పారు. వర్షాకాలం మరియు ఎండాకాలంలో అనువైన పంట. ఈ రకం వర్షాకాలం మరియు ఎండాకాలంలో ఎకరానికి 35 నుండి 40 క్వింటాల పంట వస్తుంది కనుక అందరూ ఈ రకం వేయగలరని జినెక్స్ స్పీడ్ మార్కెట్ ఆఫీసర్ కె కోటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రైతులందరూ ఇటువంటి రకము తీసుకోవడం మంచిదని కోరారు. ఈ రకము distributors Shri Vijayalakshmi tenders, Atmakur dealers, Yugandhar Reddy స్వీట్స్లో దొరుకును.
బాగుంది, మంచి పంటలు వచ్చాయని డిస్ట్రిబ్యూటర్లకు ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాము, ఇదే రైతు వేశాడు, 2.5 ఎకరం ఉంటే 3 ఎకరాలు ఉంటుంది, మీకు తెలియదు ఏం లేదు. మంచి పంట వచ్చింది. ఇప్పుడు ఇది కానీ నీకు 30 నుండి 35 క్వింటాలు వస్తుంది. ఇప్పుడు మనకి ఈ రోజు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కానీ ఇదే ఎండాకాలము చేస్తే నీకు 40 నుండి 45 క్వింటాలు దిగుబడి మనకు వస్తుంది. ఆల్రెడీగా ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు కానీ కొడుతున్నారు ఈ విత్తనం. మళ్ళీ మాకు ఇప్పుడు ఎండాకాలానికి రబీకి మాకు సప్లై చేయాలా, దండికి చేయాలంటున్నారు. అందుకు మనకు మిగతా కంపెనీతో మనకు అవసరం లేదు. మన కంపెనీ మంచి విత్తనం వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది. మనం అందరూ మంచి విత్తనం మీరు వేసుకోండి, మంచి దిగుబడి తీసుకోండి. ఇది నా కంపెనీ పరంగా నేను మార్కెటింగ్ ఆఫీసర్ను, నా పేరు కోటేశ్వరి. రైతు సమస్య అంటే మనం వేసుకుంటూ వస్తున్నాం. ఇది ఈ క్వాలిటీ యొక్క రకం ఏంటంటే నీకు ఎంతనైనా వర్షం పడని, నీకు ఎంతనైనా గాలి వాన పడని పడదు. ఎందుకంటే ఇది హైట్ పెరగదు, మనం చూస్తున్నాం కదా, హైట్ పెరగదు, కంకి కింద వస్తుంది కాబట్టి నీకు ఈ కంకి కింద పడడానికి ఆస్కారం లేదు, మంచి ఈల్డ్ వస్తుంది. ఇప్పుడు మనం కనీసం అంటే ఇప్పుడు ఇదే చేను ఉంది రైతు, నీకు కనీసం అంటే వాయినతోనే చెప్తాను, నువ్వు గత సంవత్సరంగా నువ్వు వేసావు కదా, ఈ సంవత్సరం మళ్ళీ నీ ఆలోచన ఏమి, నువ్వు ఎంత ఈల్డ్ వస్తుంది అనుకుంటున్నావు చెప్పు వస్తుంది.
ఈ సంవత్సరం నేను చేశాను. నా పేరు వరప్రసాద్, శివపురం, కొత్తపల్లి మండలం, నంద్యాల జిల్లా. ఈ సంవత్సరం 30 నుంచి 35 దాకా వస్తుంది ఎకరాకి. ఇదే ఎండాకాలం అయితే 40 నుంచి 45 వరకు దాకా వస్తుంది దిగుబడి.
40, 45 వరకు దిగుబడి వస్తుంది.
కంపెనీ వాళ్ళను విత్తనాలు సప్లై చేయవలసిందిగా కోరడం.
అందులో అది ఒకటి. ఇప్పుడు ఈ చుట్టుపక్కల పల్లెల్లో మనకు తెలియదు ఏం లేదు. ఈ మండలం వచ్చేసి నీకు సింగరాజుపల్లె కానీ, పెద్ద గుమ్మడాపురం కానీ, నందికుంట కానీ, ఇవన్నీ సాలిడ్గా మనం వేసే రైతులమే మనమే.
మనం ఇవ్వచ్చు కూడా 3 ఏళ్ళు అయిందిలే అప్పుడు.
కానీ ఇది ఏదంటే ఇప్పుడున్న మూమెంట్లలో కొన్ని కంపెనీలు వాళ్ళ పేర్లు వద్దు మనకు, XYZ అనే కంపెనీలు ఉన్నాయి, కింద పడిపోయినాయి, వీళ్ళు రాక కొన్ని కంప్లైంట్లు కొన్ని విపరీతంగా వస్తున్నారు, షాపుల చుట్టూ తిరుగుతున్నారు వచ్చి. ఇప్పుడు అదే మన రకం వేసిన రైతులు బ్రహ్మాండంగా ఉండేది నాకు ఫోన్లు చేయడము, మన డిస్ట్రిబ్యూటర్లకు ఫోన్ చేయడము, మళ్ళీ నీకు ఇప్పుడు ఈ ఎండాకాలానికి మాకు ఇదే రకమే కావాలా అని చెప్పి నాకు కనీసం అంటే నాకు డిస్ట్రిబ్యూటర్ల వారిగానే నాకు ఇప్పటికే ఒక 25 క్వింటాలు అంటే 30 క్వింటాలు ఇత్తనం ఆర్డర్ వచ్చింది. అంటే మాకు ఇత్తనం సప్లై చేయాలి, మళ్ళీ కంపెనీ స్టాక్ అయిపోతే ఎట్లు, మీకు డబ్బు కావాలంటే మేము ముందర కడతాము, నాకు ఇత్తనం ఇది 789 రకమే కావాలని చెప్పి మా డిస్ట్రిబ్యూటర్లు యుగంధర్ రెడ్డి అనుకో, ఇంకా నంద్యాల డీలర్ అనుకో, కర్నూలు డీలర్ అనుకో, మొత్తం టోటల్గా అనమాట. నేను ఓన్లీ కర్నూలు జిల్లా మొత్తం చూసుకుంటాను, తెలంగాణ గద్వాల డిస్టిక్, మహబూబ్నగర్ డిస్టిక్గా నేను చూసుకుంటాను అనమాట. నాది వచ్చేసి లోకలే, పామనపడమలో మిట్టకందల గ్రామమే. మనమంతా రైతు సంబంధంగా నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అంతా పరిచయం మనకి, ఇక్కడంతా తిరుగుతుంటాం అనమాట. అందుకు ఈ రకం మీరు వేసుకోండి, ఎండకారు కానీ వేసుకోండి, మంచిగా రిజల్ట్ వస్తుంది. 40 నుండి 45 క్వింటాలు తగ్గకుండా వస్తుంది మనకి ఈ రకం ఇప్పుడు మనం వేసుకుంటే.
ఇప్పుడు మధ్యకారులో నీళ్ళు బాగుండాల.
అందుకు ముందరగానే జీవందరెడ్డి గారు నాకు ఆర్డర్ చెప్పాడు, నాకు కావాలన్నా ఈ స్టాక్ను దండిగా పెట్టు, మళ్ళీ స్టాక్ అయిపోతాయి అంటే సఫిషియెంట్గా ఇస్తాను, మీరు అమ్ముకోండి, సహకరిస్తాను. ఓకే. శివపురం గ్రామంలో వచ్చేసి రైతు ప్రదక్షిణ క్షేత్రము జరపడమైనది. జీనెక్స్ సీడ్స్ వాళ్ళది, Genex seeds India private limited, Genex seeds 789 అనే రకము వేయించడమైనది. నేను జీనెక్స్ సీడ్స్కి కంపెనీ మార్కెటింగ్ ఆఫీసర్గా కోటేశ్వర రెడ్డి నా పేరు, వేపించడం అనేది. నేను కర్నూలు జిల్లా, తెలంగాణ మహబూబ్నగర్ డిస్టిక్ మొత్తం చూసుకుంటాను. ఈ రకం అనేది ఓన్లీ ఖరీఫ్లో 100 క్వింటాలు మేము అమ్మాము. 100 క్వింటాలు రైతులకు కానీ అందరికీ ఎలాంటి సంబంధం కానీ మంచి పంటలు వచ్చాయి, మంచి దిగుబడి వచ్చాయి. అదే సంబంధంగా ఇప్పుడు శివపురం గ్రామము, కొత్తపల్లి మండలము, నంద్యాల జిల్లా ఈ గ్రామంలో పెరగడం అనేది ఇది ఈ వర్షానికి తట్టుకొని ఈ పంటలు వచ్చినాయంటే రైతులంతా చాలా ఆనందాస్పదంగా ఉన్నారు. కనుక ఇటువంటి రకమే కావాలని కోరుకుంటున్నారు. డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి విజయలక్ష్మి ట్రేడర్స్ యుగంధర్ రెడ్డి. ఇతను 30 నుండి 35 క్వింటాలు సంవత్సరానికి ఈ షాప్ సంబంధంగా అమ్ముకుంటాడు. నాకు ఇటువంటి రకమే కావాలి, నేను ఇదే అమ్ముకుంటాను కోరుకుంటున్నాడు. ఈడ శివపురంలో వచ్చేసి శివగౌడు
హరికృష్ణ.
హరికృష్ణ, ఇతను మార్కెటింగ్ కానీ మనకు సహకారంగా చేసుకున్నాడు. ఇతను కానీ కొన్ని విషయాలు మాట్లాడాల్సి ఉండదు.
నా పేరు హరికృష్ణ గౌడు, నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శివపురం గ్రామము. నేను శివపురం గ్రామంలో జినెక్స్ 789 అనే రకము 3 ఎకరాలు వేయడం జరిగినది. ఈ 3 ఎకరాలు ఈ వర్షాకాలము అతి ఎక్కువ వర్షం ఉన్నా కూడా ఈ రకము వర్షాన్ని బాగా తట్టుకోగలిగినది. కింద పడడం కానీ జోముకు బాగా తట్టుకోగలిగినది. నా అంచనా ప్రకారము ఇది ఎకరా 30 నుండి 35 దాకా రావచ్చు. అదేవిధంగా ఎండాకాలంలో 40-45 దాకా వస్తుంది ఈ రకము. అదేవిధంగా ఈ క్వాలిటీ తగ్గకుండా ఈ రకం ఇదే విధంగా రావాలని నా కోరిక. మా శివపురం గ్రామంలో ఇంతకుముందు కూడా రైతులు ఇదే విత్తనం వేసినారు. ఈ నా చేను చూసిన తర్వాత ఇంకా ఎక్కువ రైతులు ఆసక్తి చూపుతున్నారు. అందుకని ఈ జినెక్స్789 ఈ క్వాలిటీ తగ్గకుండా కొంచెం మెరుగ్గా ఉండాలని నా కంపెనీ వారిని నేను కోరడమైనది.
ఓకే.